సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గ భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు కీలక ప్రతిపాదనలపై చర్చలు జరపనున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల రేషనలైజేషన్కు సంబంధించి పలు నిర్ణయాలు తీసుకోనున్నారు. వివిధ రంగాల్లో కొత్త పెట్టుబడులు, పలు సంస్థలకు భూముల కేటాయింపులపై కూడా చర్చించనున్నారు. సూపర్ సిక్స్ పథకాల అమలుపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గీతా కార్మికులకు పది శాతం మద్యం షాపులు ప్రత్యేకించి కేటాయించడంపై చర్చలు జరిపి ఆమోదం తెలపనున్నారు. ముఖ్యంగా విశాఖ ఉక్కుకు ఉపశమనం కలిగేలా భారీ ప్యాకేజీ ప్రకటించడంతో కేంద్రానికి ఏపీ కేబినెట్ ధన్యవాదాలు తెలపనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గ భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు కీలక ప్రతిపాదనలపై చర్చలు జరపనున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల రేషనలైజేషన్కు సంబంధించి పలు నిర్ణయాలు తీసుకోనున్నారు. వివిధ రంగాల్లో కొత్త పెట్టుబడులు, పలు సంస్థలకు భూముల కేటాయింపులపై కూడా చర్చించనున్నారు. సూపర్ సిక్స్ పథకాల అమలుపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గీతా కార్మికులకు పది శాతం మద్యం షాపులు ప్రత్యేకించి కేటాయించడంపై చర్చలు జరిపి ఆమోదం తెలపనున్నారు. ముఖ్యంగా విశాఖ ఉక్కుకు ఉపశమనం కలిగేలా భారీ ప్యాకేజీ ప్రకటించడంతో కేంద్రానికి ఏపీ కేబినెట్ ధన్యవాదాలు తెలపనుంది.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య, చెప్పండి, ఈరోజైతే ఏపీ కేబినెట్ సమావేశం కానున్నట్టుగా తెలుస్తుంది. ఈ కేబినెట్ సమావేశంలో ఏ ఏ వాటి గురించి చర్చకు వచ్చి వాటికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది?
సంపత్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ రోజు కేబినెట్ సమావేశం అమరావతిలో జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు ఈ మంత్రివర్గం భేటీ కానుంది. ఈ సమావేశంలో ఆ కీలకమైన అంశాలపైన చర్చ జరగవచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సమావేశంలో పలు కీలకమైన అంశాలపై చర్చ, అదేవిధంగా అనేక కీలకమైన ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర అభివృద్ధి కోసం దానిపైన కూడా చర్చ జరగడం, ఆమోదించడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే గ్రామ, వార్డు, సచివాలయ ఉద్యోగుల సమస్యలు, వాళ్ళ రెగ్యులేషన్ ఏదైతే సంబంధించిన పలు నిర్ణయాలు ఉన్నాయో దానిపైన కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగుల్లో కూడా అత్యంత ఆసక్తికరంగా ఈ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారన్న దానిపైన కూడా చర్చ నడుస్తుంది. అదేవిధంగా వివిధ రంగాల్లో వివిధ ప్రాజెక్టుల కోసం దేశ విదేశీ కంపెనీలు కొత్త పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ లో పెట్టడానికి పలు సంస్థలు ముందుకొస్తున్నాయి. ఇప్పటికే దావోస్ కావచ్చు, టాటా కంపెనీ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామిక పెట్టుబడులు కూడా పెట్టడానికి ముందుకు వస్తున్నారు. దాని గురించి కూడా చర్చ జరగనుంది. అదేవిధంగా ఆయా కంపెనీలు స్థాపించడానికి కావలసిన ప్రభుత్వ భూముల కేటాయింపులపై కూడా చర్చించనున్నారు. దీనివల్ల రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి జరగడం, అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగులు ఎవరైతే ఏపీలో ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. దాంతో నిరుద్యోగుల్లో కూడా ఒక ఆశాభావం, ఆనందం అనేది ఈ సమయంలో వ్యక్తమవుతోంది. అదేవిధంగా ఎన్నికల సమయంలో ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిందో రాబోయే ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో అనేక రకాలుగా అభివృద్ధి చేయాలన్నది, దానికోసం ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీ ఏదైతే సూపర్ సిక్స్ పథకాల అమలుపై కూడా ఉందో దాని గురించి కూడా పెద్దగా చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టు ఇప్పటికే తెలుస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతులకు పెన్షన్లు పెంచడం అనేది జరిగింది. అదే విధంగా ఏదైతే గత ఐదేళ్ల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థ అనేది రాష్ట్రంలో చాలా దెబ్బతినింది. దాని నుంచి ఎలా బయటపడాలి అన్న అంశాలపైన కూడా చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఉచితంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఆ ఉచిత ప్రయాణంపై కూడా కసరత్తు అనేది జరుగుతోంది. దాని అమలు కోసం కూడా అదే విధంగా మార్గదర్శకాలు నిర్ణయించడం కోసం ఆ దీనికి అమల్లో ప్రభుత్వానికి అయ్యే ఆర్థిక భారం ఏదైతే ఉంటుందో ఆర్థిక భారాన్ని ఎలా తగ్గాలి ఆర్టీసీకి అన్న దానిపైన కూడా చర్చ జరగనుంది. ఇక గీత కార్మికులకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పది శాతం మద్యం షాపులు ప్రత్యేకించి కేటాయించడంపై కూడా చర్చ జరిపి ఆమోదం కూడా తెలుపనున్నారు. ఇంకా ఇందులో ముఖ్యంగా తీసుకుంటే విశాఖ ఉక్కు పరిశ్రమ ఏదైతే ఉందో దాని ఆర్థిక చాలా ఆర్థికంగా దెబ్బతింది. దాని ఉపశమనం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వచ్చేసి భారీ ప్యాకేజ్ అనేది ఇవ్వడం జరిగింది. దీంతో నరేంద్ర మోడీకి అదేవిధంగా ఆర్థిక మంత్రి ఏదైతే కేంద్ర ఆర్థిక మంత్రి సీతారామన్ ఉన్నారో కేంద్రానికి ఏపీ కేబినెట్ ధన్యవాదాలు తెలిపే అంశం కూడా ఇందులో చేర్చనున్నారు.
I
ఇక ఏదైతే పేదల కడుపు నింపే పథకం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్లపై కూడా ఒక చర్చ అనేది జరగనుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన తొలి సంతకాలలో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం అనేది ఉండింది. ఇప్పటికే నగరాల్లో, పట్టణాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన విషయం మనకు తెలిసిందేది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలనేది కూడా నిర్ణయం తీసుకోనున్నారు. ఇదే కాకుండా రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక, పారిశ్రామిక రంగాల అభివృద్ధి కోసం, అదేవిధంగా ప్రజలకు అందించే సంక్షేమ పథకాల అమలు కోసం కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుంది. కీలకమైన చర్చ జరగనుంది. Sampath.
okay, thank you Surya.